ఎనిమిది ఎకరాలు ఒకటే బిట్టు ఎనిమిది ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము నాలుగు లక్షల రూపాయలు పక్కా రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియర్ మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఎనిమిది ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు పక్కా రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియరు మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ మీకు క్లారిటీ వస్తుంది ఇది కనిపిస్తుంది రోడ్డు అండి ఈ రోడ్డు డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుందండి డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుంది దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఈ ల్యాండ్కు సంబంధించిన వివరాలు ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి ఆలోన్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆలోన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి సారు లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ నమస్తే సార్ నమస్కారం సార్ సార్ ల్యాండ్ వీడు తీసి నా వాట్సాప్ పెట్టారు ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు సార్ మొత్తము ఎనిమిది ఎకరాలు సార్ ఎనిమిది ఎకరాలు ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్ నాలుగు లక్షలు సార్ ఫైనల్ రేటు ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు ఫైనల్ రేటు ఫైనల్ రేటు ఓకే థ్యాంక్ సార్ నేల రెడ్ సైలా బ్లాక్ సైలా సార్ రెడ్ సైల్ సార్ ఫుల్ రెడ్డా లేదా ఎట్లా ఫుల్ రెడ్ ఫుల్ రెడ్ సైలు ఈ ఎనిమిది ఎకరాలు ల్యాండ్ లో ఏం పంట వేస్తున్నారు సార్ ఇప్పుడు ప్రజెంట్ ల్యాండ్ లో మొక్కలు ఉన్నాయి సార్ ఒక కటింగ్ అయిపోయింది మళ్ళీ మొలకలు ఎత్తిని ఆ చుట్టుపక్కల మిను పై వేసిండ్రు పక్కన రెడ్ స ఎర్రదన కండి కంది కంది సార్ ఈ మినిమేశారు అయితే మటుకు అయి ఉంది మొలకలు ఉన్నాయి జామాయ మొలకలు అంటే ఒకసారి ఆల్రెడీ వేసి కటింగ్ చేశారు అవును సార్ ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మొలకలు ఉన్నాయి మరొక ఉన్నాయి ఓకే సార్ ఇప్పుడు ఈ ఎనిమిది ఎకరాల్లో బోర్లు ఏమైనా ఉన్నాయా బోర్లు ఏం లేవు సార్ ఓకే వెరీ గుడ్ కరెంట్ ఉందా కరెంటు లేదు సార్ కరెంట్ లేదు కరెంట్ లేదు ఓకే బోరేస్ వాటర్ పడతాయా ఆ వాటర్ పడతాయి పక్కన వెలుగొండ ప్రాజెక్ట్ కాలవ్ అవుతుంది సార్ పక్కన ఓకే ఈ ఎనిమిది ఎకరాలు ల్యాండ్ కి దగ్గరలో వెలుగొండ ప్రాజెక్టు వాటర్ కాలువ పోతుంది కాలవతుంది రేపు వెలుగొండ ప్రాజెక్ట్ ఉంటే వాటర్ వస్తే వాటర్ కి ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు ఎటువంటి ఇబ్బంది ల్యాండ్ కి ఎటువంటి ఇబ్బంది ఏమంటే దగ్గరలో ఇంకోటి సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ కి తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది కంకనపాడు గ్రామం నుంచి రెండు కిలోమీటర్లు వస్తుంది సార్ ల్యాండ్ లేక ఓకే కంకణపాడు విలేజ్ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి రెండు కిలోమీటర్ వస్తుంది రెండు కిలోమీటర్లు ఓకే ఈ రెండు కిలోమీటర్ మట్టి రోడ్డు గట్టి రోడ్డేనా మట్టి రోడ్డు మంచి రోడ్ ఇరవై అడుగు రోడ్ సార్ ఇరవై అడుగు రోడ్ డైరెక్ట్ కార్ సైల్ అయిపోతుంది కార్ సైల్ అయిపోతుంది నేల అయితే ఫుల్ రెడ్ సాయిల్ నేల ఫుల్ రెడ్ సాయిల్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ అసైన్మెంట్ ల్యాండ్ రిజిస్టర్ కొనుగోలు ల్యాండ్ సార్ వాళ్ళు వీళ్ళు ల్యాండ్ కొన్నది వీళ్ళు ల్యాండ్ ఇప్పుడు నేను సపోజ్ ల్యాండ్ కొనుక్కుంటే నాకు బ్యాంక్ లోన్ వస్తుందా పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ వస్తుంది బ్యాంక్ లోన్ ఓకే సార్ వెరీ గుడ్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఇది ఇది ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా మండలం సార్ వెలిగండ్ల మండలం వెలిగండ్ల మండలం విలేజ్ సార్ విలేజ్ కంకణంపాడు కంకణంపాడు విలేజ్ ఎనిమిది ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ అవును సార్ డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది ఏం లేదు ఇబ్బంది ఏం లేదు సార్ మట్టి రోడ్డు డైరెక్ట్ కార్ సేల్ పోతుంది కార్ సెలవు సార్ సో ఈ ల్యాండ్ పక్కన చుట్టూ ఏమేమి పంటలు ఉంటాయి సార్ చుట్టుపక్కల వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ వచ్చి కంది నేను పక్కనే కొంచెం ఎర్ర ఎర్ర మొక్కలు ఉన్నాయి ఎర్ర కూడా వేస్తున్నారు ఓకే ఆ ఎర్ర చందనం నూట యాభై ఎకరాలు ఉంది సార్ పక్కన నూట యాభై ఉంది ఓకే ప్రెసెంట్ అయితే అలా పైరేషన్ సార్ కంది ఓకే ఆ సో ఈ ల్యాండ్ లో అయితే మటుకు జా ఈ ఈ ఎనిమిది ఎకరాలకు చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఆ చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్ ఓకే ఈ ఎనిమిది ఎకరాలకు చుట్టూ ఫెన్సింగ్ ఉంది రెండు సైడ్ లో ఉంది ఫెన్సింగ్ అంటే మొత్తం నాలుగు వైపులు లు రావాల్సింది రెండు వైపు మటుకు ఫినిషింగ్ ఉంది రెండు వైపులు మాత్రం ఫినిషింగ్ ఉంది ఇంకా రెండు వైపులు కొనే కొన్న కొనే వ్యక్తి వేయించుకోవాలా కొనే వ్యక్తి వేయించుకోవాలా నాలుగు లక్షలు ఫైనల్ రేటు నెగోషియబుల్ ఏమి ఉండదు అంకా ఏం లేదు సార్ అదే ఫైనల్ రేటు ఒక రూపాయి కూడా తగ్గినా ఇవ్వరు ఓకే థ్యాంక్ యూ సార్ అయితే థ్యాంక్ యూ